సో ఆర్టీవీ ఓవరాక్షన్, మారుతి గారింటికి చాలా మంది మీడియా వాళ్ళని పంపించి ఇంట్లోకి అలౌ చేయలేదని, బాడీ గార్డులు దురుసుగా ప్రవర్తించారని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అసలు మారుతి గారి ఇంటికి వెళ్లాల్సిన అవసరం ఆర్టీవీ వాళ్ళకి ఏముంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆర్టీవీలో ఉన్న వాళ్ళు ఎంతమంది సినిమా చూశారు? సెకండ్, అండ్ మారుతి గారు చెప్పింది సినిమా నచ్చకపోతే నా ఇంటికి రాని అని చెప్పింది ఫ్యాన్స్ కదా, ప్రభాస్ గారి ఫ్యాన్స్ కదా. బట్ వీళ్ళు ఎందుకు అంత ఓవర్ యాక్టింగ్ చేస్తున్నారు? ఇంకా ప్రభాస్ గారి ఫ్యాన్స్ గురించి చెప్తున్నాను. సినిమా బాగాలేదు, ఓకే I agree, ఒప్పుకుందాం. బట్ ప్రభాస్ బాగున్నాడు కదా, సినిమాలో ఉన్నంతసేపు ప్రభాస్ బాగున్నాడు కదా, ప్రభాస్ యాక్టింగ్ బాగా చేశాడు కదా, కామెడీ బాగా చేశాడు కదా. బట్ అయినా కూడా సినిమా ఫ్లాప్ ఎందుకు చేస్తున్నారు? ప్రభాస్ కోసం మనం ఎంజాయ్ చేయడానికి వెళ్ళినప్పుడు ప్రభాస్ని చూసి మనం ఎంజాయ్ చేసి వచ్చేయాలి కదా. సరే లేదు వదిలేద్దాం. అసలు సినిమా బాగోకపోతే డైరెక్టర్ ఇంటికి వెళ్ళడం ఏంట్రా? ఆయన ఏదో కోపంలో, కోపం కదా సారీ, ఎమోషనల్లో ఆయన ఏదో మాట్లాడాడు అంటే ఆయన అంత నమ్మకం పెట్టుకున్నాడు ఆయన తీసిన సినిమా మీద. పంది పిల్ల పందికి ముద్దు, ఎవడ కొడుకు అడిగి ముద్దు, అలాగే ఆయన సినిమా ఆయనకు ముద్దు. సో అంత కాన్ఫిడెన్స్ పెట్టుకున్నాడు, అంత నమ్మాడు కాబట్టి 3 ఏళ్ళు కష్టపడ్డాడు, తీసాడు, వదిలేడు. ప్రతి సినిమా హిట్ అవ్వదు, 200 సినిమాలు వస్తే మహా అయితే 10-15 హిట్ అవుతాయి. అలాగే ఈ సినిమా పోయింది. అంతకుముందు ఎన్ని పోలేదు. మరి భోళాశంకర్ ఫ్లాప్ అయినప్పుడు మోహన్ రమేష్ ఇంటికి వెళ్ళారా? అన్నిటికంటే గొప్ప విషయం అమ్మ. అజ్ఞాతవాసి ఫ్లాప్ అయినప్పుడు త్రివిక్రమ్ దగ్గరికి వెళ్ళామా, లేకపోతే బ్రహ్మోత్సవం ఫ్లాప్ అయినప్పుడు మన మహేష్ బాబు ఆడు శ్రీకాంత్ అడ్డాల ఇంటికి వెళ్ళామా? అసలు సినిమా చూసామా మర్చిపోయామా వస్తేమా అన్నట్టు ఉండాలి. కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళడాలు, వాళ్ళని తిట్టడాలు అంటే అంత ఖాళీగా ఉన్నారా? లైఫ్ అంటే అంత ఈజీగా ఉందా మీకు? అసలు ప్రీమియర్ షోలకి 800-1000 రూపాయలు పెట్టి వెళ్ళడమే బొక్క, టైం వేస్ట్. అది కూడా మిడ్ నైట్. అమ్మ 10:30 వేస్తాన్న షోలు 3ంటికి 4ంటికి వేస్తారు, నిద్ర బొక్క. అయినా సరే వెళ్తున్నారు. ఓకే వెళ్ళండి, మీ కర్మ. సినిమా బాగాలేదని డైరెక్టర్ ఇంటికి వెళ్ళడం ఏంటి? అతను ఏదో కష్టపడ్డాడు, తను నమ్మాడు, అది పోయింది. పోవడం వల్ల ఎమోషనల్లో కొన్ని మాటలు వచ్చినాయి. తను ఎంత ఏడిచాడు ఆ రోజు ఫ్రీ రిలీజ్ ఈవెంట్లో, తను అంత ఎమోషనల్ అయ్యాడు. సినిమాలో ఏమీ లేదు, అటర్ ఫ్లాప్ అయ్యిందంటే తను అలా మాట్లాడు కదా. సరే మంచో చెడుకో మాట్లాడాడు, ఆయన సినిమా గురించి ఆయన మాట్లాడాడు తప్ప ఎవరినైతే హర్ట్ చేయలేదు కదా. అయినా కూడా ఆయన ఇంటికి వెళ్ళి ఏం చేస్తారు? ఇంటికి వెళ్ళి ఉంటే కొట్టేస్తారా? కాళ్ళు చేతులు ఇరిచేస్తారా? ఇది మానవత్వమా? అసలు మన లైఫ్ ఎటు పోతుంది, మనం ఎటు పోతున్నాం? మరి రాజకీయ నాయకులు వందల వేల హామీలు ఇస్తారు, ఇచ్చిన దాంట్లో 10 అయినా ఎవడేం చేస్తాడా? మరి ఆడింటికి ఎవడ ఎందుకు వెళ్ళడు? వాడి కాలర్ పట్టుకుని ఎవడెందుకు నిలదీడు? ఆన్సర్ చెప్పండి. ఎవడు చెప్పడు. కానీ ఒక డైరెక్టర్ ఓసీగా దొరికాడు కదా అని చెప్పేసి ట్రోల్ చేయడానికి, ఆడింటికి వెళ్ళి వీళ్ళ హీరోలు అయిపోవడానికి అసలు ఏం బతుకులు రే, చిరాకు వస్తుంది. యూత్ అంటే ఎలా ఉండాలి? ఏమైనా సాధించామా? ఏమైనా పీకేమా? ఆ మారుతి గారు అట్టిపళ్ళు అమ్ముకునే ఆయనకి పుట్టాడు. అట్టిపళ్ళు అమ్ముకునే ఆయనకి పుట్టి ఈ రోజు ప్రభాస్ తో సినిమా తీసే రేంజ్కి వెళ్ళాడు. 40 లక్షలు ఆయన ఫస్ట్ తీసిన ఈ రోజుల్లో అనే సినిమా. ఆ సినిమా అసలు ఎంత పెద్ద హిట్టో నేను ఎర్రగడ్డ గోకుల్ థియేటర్లో చూశాను మా ఫ్రెండ్ రమేష్ గారితో. ఎంత ఎంజాయ్ చేసామో మాకు తెలుసు. ఒకటో రెండో మూడో నాలుగో ఏదో హిట్లు ఇచ్చి ఆయన సాధించేది ఆయన సాధించాడు. ఇప్పుడు కూడా నానిగారితో తీసిన భలే భలే మగాడివోయ్ సినిమాకి టీవీలో వస్తే ఎంటర్టైన్ అవ్వని ప్రేక్షకుడు ఉన్నాడు. ఒక్కొక్కసారి టైం బ్యాడ్ అనుకున్నట్టు జరగవు. సో ఆయన చూసి మనం ఇన్స్పిరేషన్ గా తీసుకుని మనం కూడా ఎదగడానికి ట్రై చేయాలి. చిన్న షార్ట్ ఫిల్మో లేకపోతే ఇంకో సినిమానో తీసి కథ రాసి ఎవరైనా ఒప్పించుకుని, లేదా ఆ సినిమాకి పాటలు రాసి ఏదో ఒకటి చెయ్యాలి అంతగైతే. అందుకని ఆయన ఇంటికి వెళ్ళి ఆయన కాలు చేతులు ఎరగొడితే ఏమొచ్చిద్ది?
నాకేమీ మారుతి గారు అంటే ప్రేమ లేదు, నాకు ఏ డైరెక్టర్ ఇష్టం ఉండదు, నాకు ఏ సినిమా బాగుంటే ఆ డైరెక్టర్ ఇష్టం, ఆ హీరో ఇష్టం. ముఖ్యంగా అభిమానించేది మన పవన్ కళ్యాణ్ గాని మహేష్ బాబు గాని. అంత మించి నేను సినిమా ఇండస్ట్రీలో ఎవరు పట్టించు. కానీ ఇదైతే కరెక్ట్. మీరు పని పాట మానేసి మీరు వెళ్ళి అక్కడ బౌన్సర్స్ తో మీరు తిట్లు తింటూ, మీరు తన్నులు తింటూ అక్కడ వెళ్ళి మనం పీకేది ఏమి ఉండదు. వాళ్ళకి ఆల్రెడీ తెలుసు మనం వస్తామని. వాళ్ళు 20-30 మంది బౌన్సర్స్ తో రెడీగా ఉంటారు. సో అక్కడికి వెళ్ళడం రావడం పెట్రోల్ వేస్ట్, టైం వేస్ట్, మీ వాల్యూనే పోద్ది. ఈ టీవీ ఛానల్స్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు రెచ్చగొడతారు, ఈ ట్విట్టర్లో ఇన్స్టాగ్రామ్లో రెచ్చగొడతారు. అవన్నీ వింటూ అలాగే ఏడిస్తే మన జీవితాలే బొక్క, మనమే నాశనం అయిపోతాం. ఎక్స్పీరియన్స్ చెప్తున్నాము. సెకండ్ అయినా ఇలాగే చేయకండి. మీకు అంతగా కోపాలు రోషాలు ఉంటే ఉండిద్ది, డెఫినెట్గా ఉండిద్ది. 800-1000 రూపాయలు పెట్టి ప్రీమియర్ షో సినిమా చూసినప్పుడు ఆ సినిమా ఫ్లాప్ అయితే ఖచ్చితంగా కోపం ఉండిద్ది. అలాంటప్పుడు ఏం చేయాలి? కొంచెం ఓర్చుకోవాలి. మొదటి షో అయిపోయే వరకు ఉండాలి, సినిమా టాక్ తెలుసుకుని వెళ్ళాలి. అదంతా కూడా మన దాంట్లోనే ఉండిద్ది కదా. 10వ తారీఖు రిలీజ్ అన్న సినిమా 11వ తారీఖు రిలీజ్ చేస్తే ఆగుతున్నాం కదా ఒక రోజు. మరి అలాంటిది ఒక షో కాగలేమా? మన సెల్ఫ్ కంట్రోల్ మనకు ఉండాలి తప్ప ఇవన్నీ టైం వేస్ట్ ఎవ్వరాలరా బాబు. అర్థం చేసుకోండి, అర్థం చేసుకుని మారండి. ఇప్పటికైనా లైఫ్ మీద కాన్సన్ట్రేషన్ చెయ్యండి, బాగుపడండి. ఇలాంటి చిన్న చిన్న డైరెక్టర్ని ఇన్స్పిరేషన్ గా తీసుకోండి. అది బ్యాడ్ గా కావచ్చు, గుడ్ గా కావచ్చు. ప్రభాస్ లాంటి వాడి ఛాన్సెస్ ఇంత చెత్త సినిమా తీయకూడదు అనేది ఒక బ్యాడ్ గా, అది గుడ్, మనం నేర్చుకోవాలి అందులోంచి. అలాగే ఒక అట్టుపళ్ళు అమ్ముకునేవాడు కొడుకు ఈ రేంజ్ కి ఎలా ఎదిగాడు అనేది అది గుడ్, అది కూడా గుడ్డే, అది కూడా మనం నేర్చుకోవాలి. అంతే తప్ప ఇదంతా టైం వేస్ట్ అవ్వాలో. ఇక మీదటైనా మారండి. మీకు నమస్కరించి మరీ చెప్తున్నాను, ఈ టైం బొక్క అస్సలకి వద్దు.